హైదరాబాద్ మీర్పేట్లో అదృశ్యమైన బాలుడి ఆచూకీ ఎట్టకేలకు లభ్యమైంది. బాలుడిని తిరుపతిలోని గుర్తించారు పోలీసులు. అర్ధరాత్రి తిరుపతి రైల్వే స్టేషన్లో ఒంటరిగా ఉన్న బాలుడిని గుర్తించిన పోలీసులు తెలంగాణ పోలీసులకు సమాచారం అందించారు. ప్రస్తుతం తిరుపతి తూర్పు పోలీసుల అదుపులో ఉన్న బాలుణ్ణి తీసుకొచ్చేందుకు హైదరాబాద్ నుంచి బాలుడి తల్లిదండ్రులతో పాటు మీర్పేట పోలీసులు తిరుపతికి బయలుదేరి వెళ్లారు.
మీ ఇబ్బంది పెట్టేది ఏం లేదు.
మీకు ఇప్పుడు మొత్తం డీటెయిల్స్.
తమ్ముడు ఏమైంది, ఎలా ఎందుకు వచ్చేసావు ఏంటి అనేది మాట్లాడు.
సార్, మా బాబు ఆదివారం రోజు ట్యూషన్ కని వెళ్ళి ఇంట్లో నుంచి తప్పిపోయినాడు. నిన్న ఆదివారం రోజు నుంచి ఇవాళ మార్నింగ్ తెలిసింది మాకు బాబు తిరుపతిలో క్షేమంగా ఉన్నాడని. వేరే వాళ్ళు ఫోన్ చేసి చెప్పినారు, మీ బాబు క్షేమంగా ఉన్నాడు, టెన్షన్ ఏం పడకండి మీరు, మీ బాబు సేఫ్గా ఉన్నాడని చెప్పినాడు. మా బాబు సేఫ్గా ఉన్నందుకు చాలా సంతోషం. మా బాబుకి హెల్ప్ చేసినందుకు ఆయనకు కూడా చాలా thanks. అందులో మీడియా వాళ్ళకి, మా కాలనీ వాళ్ళకి, గోపి యాదవ్ అన్నకి, విజయలక్ష్మి మేడంకి, పోలీస్ వాళ్ళకి, సబితా మేడంకి, అందరికీ పేరు పేరున చాలా thanks. అసలు మా బాబుని కాపాడినందుకు చాలా thanks.
ఇప్పుడు బాబు పోలీస్
పోలీస్ స్టేషన్లో ఉన్నాడు ఇప్పుడు. మా తమ్ముడు వాళ్ళు వెళ్ళి తీసుకొని వస్తున్నారు.
మీకు
మాకు 6:30కు వచ్చింది, 6:30కి వచ్చింది ఫోన్.
మీ బాబు చేశాడా?
మా బాబునే చేసిన, మా బాబుని సేఫ్గా తీసుకున్న అతను ఫోన్ చేసినాడు మాకు. మీ బాబు సేఫ్ ఉన్నాడమ్మా, టెన్షన్ ఏం పడకండి అని ఫోన్ చేసిన.
మొన్న వచ్చిన.
మొన్న వచ్చావా? దేనికి?
కొండకు వచ్చిన.
పండగ వచ్చావా? మామూలుగా నీకు అలవాటా ఇట్లా?
ఆహా,
ఆ,
అంటే ఎన్ని గంటలకు బయలుదేరావు?
మమ్మీ వాళ్ళతో వచ్చి.
నువ్వు హైదరాబాద్ ఎన్ని గంటలకు బయలుదేరావు? ఎప్పుడు వచ్చావు? స్కూల్ బ్యాగ్స్ వచ్చావా?
మొన్న 5కి బయలుదేరిన, ట్రైన్లో ఎక్కిన, వచ్చిన.
ఆ, ఆ, ఆ.
ఎందుకు వచ్చావు తిరుమలకి? గతంలో ఎప్పుడైనా వచ్చినావా?
వచ్చిన ఛాన్సర్ 15 టైమ్స్ వచ్చిన
నీకు అలవాటు ఉందా? ఐడియా వచ్చిందా రూట్ ఎక్కడ వెళ్ళాలి ఎలా అంటే? 15 టైమ్స్ వచ్చావా?
ఎవరితో వచ్చావు?
పేరెంట్స్తోని.
ఓకే, అందువల్ల ఇట్లా వచ్చావు.
ఈసారి ఒంటరిగా వచ్చావు నువ్వు? ఎందుకు వచ్చావు ఒంటరిగా? పేరెంట్స్ చెప్పలేదు నువ్వు?
ఆహా,
ఎందుకు ట్యూషన్ నుంచే?
నేను డబ్బులు ఉండిందా? డబ్బు ఉండిందా అసలు? ఎంత ఉండింది డబ్బు?
ఉండే 1000 రూపాయల దాకా.
ఓకే, ఎక్కడది నాన్న డబ్బులు?
ఎక్కడిది?
ఎక్కడది?
నేను జమ చేసుకున్న పైసలు.
ఓకే, కేవలం స్వామివారిని చూడడానికి అంతేనా?
ఎంతసేపట్లో దర్శనం చేసుకున్నావు నేను క్యూ లైన్లో?
పొద్దున 10 గంటలకు పోతే 4, 5 అయింది.
బాగా జరిగిందా దర్శనం? ఆ,
దర్శనం అయిన తర్వాత నువ్వు ఎట్లా వచ్చావు మరి ఇక్కడికి? నీతో పాటు ఎవరైనా పరిచయం అయినారా?
ఒక అన్న దింపేస్తే నేను వచ్చేసిన ఇక్కడికి. మమ్మీకి కాల్ చేసిన, మమ్మీ నేను వస్తున్నా అని చెప్పి.
ఉమ్.
అంతే.
కాదు, ఇంట్లో చెప్పకుండా ట్యూషన్ నుంచి ఎందుకు బయటకు వచ్చేసావు? ఇంటికాడ నుంచి చెప్పకుండా ట్యూషన్కి వెళ్ళకుండానే వచ్చేసావా?
ట్యూషన్ పోలేదు, ట్యూషన్ నుంచి వచ్చావా? ట్యూషన్ వెళ్తా
ట్యూషన్ పోలే.
ఆ? ఇట్లా మామూలుగా వచ్చేసావు స్కూల్ నుంచి అంతేనా?
సండే ఆ రోజు.
మరి ఇంట్లో వాళ్ళు బాధపడతారన్న ఆలోచన ఏం లేదా నీకు?
సండేనా? ఓకే.
మళ్ళీ వద్దాం అనుకున్నా, ఇంటికి వెళ్ళిపోతున్నా ఈరోజు.
కాదురా, ఇప్పుడు నువ్వు ఇంటి నుంచి బయటకు వచ్చినప్పుడు పేరెంట్స్ విషయం చెప్పలేదని నెంబర్ ఎవరు చెప్పారు? ఫస్ట్ ఫోన్ నెంబర్ నీకు పేరెంట్స్ ఫోన్ చేయమని చెప్పి ఎవరు చెప్పారు నీకు?
ఎవరు చెప్పలేదు, నేనే మా మమ్మీకి చేసిన.
మళ్ళీ ఎవరు చేసావు నువ్వు ఫోను? ఎవరు ఫోన్ నెంబర్ నుంచి?
ఒక అన్న ఫోన్ నెంబర్కి వెళ్ళి నేను వస్తున్నా మమ్మీ అని చెప్పిన.
ఏమని చెప్పావు మీ అమ్మకి?
సరే అన్నది.
ఇప్పుడు పోలీసు ఎక్కడ తీసుకెళ్తున్నారు నేను?
ఏమో మా ఇంటి మా మామ వాళ్ళ దగ్గరికి.
మీ మామ దగ్గర. మీ మామ ఎక్కడుంటాడు?
అక్కడ ఉంటారు తిరుపతిలోనే.
తిరుపతిలో వాళ్ళు పోలీసులే.
ఓకే. ఏం కోరుకున్నావు నాన్న దేవుణ్ణి? వెళ్ళావు కదా స్వామివారిని, ఏమడిగావు?
అవన్నీ చెప్తారా?
అరే.
సరే నాన్న.
ఈ నెల 4వ తేదీన ఈ మహేందర్ రెడ్డి అని చెప్పి 13 సంవత్సరాల బాలుడు మన మీర్పేటలో 8th class చదువుతుండు. ఆ రోజు నైట్ 8 o'clock ఆ టైంలో ఆ బాలుడు తల్లి పోలీస్ స్టేషన్కి వచ్చి ఇట్లా మా అబ్బాయి ట్యూషన్కి వెళ్తున్నానని చెప్పి కనిపించట్లేదు, మధ్యాహ్నం 3:45 నుంచి కనిపించట్లేదు అని చెప్పి పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. అటు ఫిర్యాదు మీద మేము కేసు నమోదు చేసి విచారణ చేసి మాకు పై అధికారుల సూచనల మేరకు 4 టీములను ఏర్పాటు చేసి ఆ రూట్లో ఎక్కడైతే ఇప్పుడు ఆ బాలుడు ఉండే దాసనారాయణరావు కాలనీ నుంచి అతను ట్యూషన్కి వెళ్ళే రూటు సర్వోదయ కాలనీ, తర్వాత మీర్పేట బస్ స్టాండ్, ఇవన్నీ సీసీ ఫుటేజ్లు వెరిఫై చేయడం జరిగింది. ఆ బాలుడు అక్కడ ఒక గుర్తు తెలియని వ్యక్తిని లిఫ్ట్ అడిగి మీర్పేట బస్ స్టాండ్ దిగటం జరిగింది. అక్కడ నుంచి ఆర్టీసీ బస్ ఎక్కి ఇట్లా మలక్పేట రైల్వే స్టేషన్లో టికెట్ తీసుకొని అంతవరకు సీసీ ఫుటేజ్లలో ఆ సీసీ ఫుటేజ్లో రికార్డ్ చేయడం జరిగింది. ఆ సీసీ ఫుటేజ్ల ఆధారంగా మేము ఎంక్వైరీ చేయగా ఈరోజు మార్నింగు తిరుపతి నుంచి ఒక ఫోన్ కాలు ఆ బాలుడు తండ్రికి రావడం జరిగింది. ఆ బాలుడు తిరుపతిలో ఉన్నట్లు ఆ బాలుడికి సమాచారం వాళ్ళ ఫాదర్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వగా వాళ్ళ తండ్రి మాకు సమాచారం ఇవ్వడం జరిగింది. మేము కూడా కన్ఫర్మ్ చేసుకోవడం జరిగింది. ఆ మిస్ ఎవరైతే బాలుడు ఇంటి నుంచి వెళ్ళిపోయిన మహీధర్ రెడ్డి ఉన్నాడో అతను తిరుపతిలో ఉన్నట్లుగా తెలిసింది. అక్కడ ఇప్పుడు ఆ బాలుడు అక్కడ ఉన్న పోలీస్ వాళ్ళ పరిధిలో ఉన్నాడు.